Hi friends, welcome to my channel Kalyani Kitchen.
Friends, ఈరోజు వీడియోలో అందరు ఎంతో పెద్ద టాస్క్లా ఫీల్ అయ్యే నువ్వుల లడ్డు చేసుకుంటున్నాము. అది కూడా ఈజీ టిప్స్తో. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పే టిప్స్తో కనుక మీరు నువ్వుల లడ్డు చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో లడ్డు. మనకి నువ్వులకి బెల్లం పట్టేసి సాఫ్ట్గా, అంటే అమ్మో నువ్వుల లడ్డు గట్టిగా వచ్చేస్తాయి అని అనుకుంటారు. నేను చెప్పిన టిప్స్తో ట్రై చేస్తే కనుక మీకు చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్లో కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే నేను చేసే వీడియోస్. ఒక హాఫ్ కప్ నువ్వులు తీసి ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. తర్వాత కంపల్సరీ నువ్వులని వాష్ చేసుకోవాలి. చూపిస్తాను నేను ఇప్పుడు ఎంత మురికి వస్తుందో మనకి నువ్వుల్లో నుంచి. మనం బయట తెచ్చుకున్న నువ్వుల లడ్డూలు తెల్లగా మంచిగా ఉంటాయి కదా, ఇట్లా వాష్ చేస్తారు కాబట్టి అవి తెల్లగా ఉంటాయి. ఇలా సన్నగా ఉన్న జల్లెట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. మనకి నువ్వుల్లో నుంచి ఎంత మురికి వచ్చిందో, ఇదంతా డస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. కంపల్సరీ వాష్ చేసుకోండి నువ్వులు. వాష్ చేసుకొని మనం ఆరబెట్టుకోవాలి మంచిగా వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు. ఫ్రెండ్స్, కడిగి ఆరబెట్టుకున్నాం కదా, చూడండి ఇలా లైట్గా డ్రై అయిపోయి వాటర్ వెళ్ళిపోతే సరిపోతుంది మనకి. మనం నువ్వులు వేయించేసుకుందాము. చూడండి, ఫుల్ ఒక కప్పుకి కొద్దిగా తక్కువ ఉన్నాయి ఇవి నువ్వులు. కప్పు కొలతలు తీసుకోండి ఫ్రెండ్స్ ఎప్పుడైనా సరే. ఒకవేళ 1 కప్ నువ్వులు ఉంటే 1 కప్ బెల్లం వేసుకోండి. ఇవి కొద్ది వాటర్లో మనం వాష్ చేసి ఆరపెట్టుకున్నాం కదా, చూడండి కొద్దిగా ఇవి ఫ్రై అవ్వడానికి టైం ఎక్కువ తీసుకుంటాయి, ఎందుకంటే తడిగా ఉంటాయి కదా, తొందరగా ఫ్రై అయిపోవు. అవి మనం 5 మినిట్స్ అన్నా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి నువ్వుల్ని. అలా అయితేనే మనం తింటే టేస్ట్ ఉంటుంది, పచ్చివాసన లేకుండా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, నువ్వులు అనేటివి మంచి కలర్ వచ్చినాయి, లైట్ గోల్డెన్, అలాగే వేగిపోయినాయి. మనకి నువ్వులు వేగినాయని ఎలా తెలియాలంటే కొంచెం స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. నువ్వులు వేగిపోయిన తర్వాత మనం తీసేసుకుందాం నువ్వులని. ఫ్రెండ్స్, ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో బెల్లం కూడా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి, 1 టీ స్పూన్ అంతా, ఎందుకంటే అడుగంటకుండా. ఒకవేళ మీరు తీసుకున్న బెల్లంలో నలకలు ఉన్నాయి అనిపిస్తే జల్లెడ పట్టుకోండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం బెల్లము ఇట్లా ఈ కలర్ ఉంటే మనకి నువ్వుల లడ్డు కూడా మంచిగా వస్తుంది బెల్లం కలర్ అనేది. కొన్ని షాప్స్లో మనకి ఆరెంజ్ కలర్ కూడా ఉంటాయి బెల్లము, అవి బాగుండదు ఫ్రెండ్స్ నువ్వుల లడ్డుకి. మ్యాక్సిమం ఈ కలర్ ఉండాలి మనకి బెల్లము, అలా అయితే బాగుంటాయి లడ్డు కూడా. మొత్తం మెల్ట్ అయిపోయి లైట్గా ఉండపాకం వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది చాలా వరకు అందరికీ ఉండనే సరిగా రాదు. ఇప్పుడు నేను చెప్పిన టిప్స్తో మీరు ట్రై చేసినారంటే రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. వాటర్ తీసుకొని కొద్దిగా వేసుకొని చూడాలి ఫ్రెండ్స్.
చూడండి, లైట్గా ఉండ వస్తుంది చూసారా, ఉండ ఉండ ఫామ్ అవుతుంది మనకి బెల్లం అనేది. ఇప్పుడు మనం నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకోగానే బంద్ చేస్తారు చాలామంది, స్టవ్ ఆఫ్ చేసేసుకుంటారు నువ్వులు వేయంగానే. అలా ఎప్పుడు చేయొద్దు ఫ్రెండ్స్. నువ్వులు వేసిన తర్వాత కూడా మనము ఒక 1 మినిట్ అన్న నువ్వు బెల్లంలో ఉడికించాలి పాకంలో. లడ్డు కలర్ మనకు వచ్చేసింది చూసారా, అందుకే మనము వేయంగానే స్టవ్ ఆఫ్ చేయొద్దు. ఇంకో ఇంపార్టెంట్ టిప్ ఫ్రెండ్స్, అసలు నువ్వులు మనం పాకంలో వేసిన తర్వాత హై ఫ్లేమ్ అస్సలు పెట్టనే పెట్టొద్దు, మాడిపోతాయి, టేస్ట్ అనిపించదు. పాకం కూడా అడుగంటిందంటే అసలు టేస్ట్ బాగుండదు. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా నెయ్యి రుద్దుకున్న ప్లేట్లోకి మనం నువ్వుల లడ్డు అదంతా మిక్స్చర్ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యి రుద్దుకోవడం వల్ల ఏంటంటే మనకి ప్లేట్కి స్టిక్ కాదు. ఫ్రెండ్స్ చూడండి, గోరువెచ్చగా అయింది. మనం ఉండలు చుట్టేసుకుందాము. నెయ్యి అంటించుకోవచ్చు లైట్గా చేయికి అనేది. ఇలా మంచిగా వచ్చేసి చూడండి ఎంత బాగా వస్తుందో ఉండ కూడా మనకి. నేను చూపించిన టిప్స్తో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నువ్వుల లడ్డు రాని వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేస్తారు. చూడండి ఎంత బాగా వస్తుంది. ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే పాకం అంతా కిందికి వచ్చేస్తుంది. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండ చుట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో లడ్డు. ఇలానే అన్నీ చేసేసుకోవాలి. మనము పాకంలో ఉడికేయడం వల్ల ఈ సాఫ్ట్నెస్ అనేది మనకి 2-3 డేస్ అయినా సరే ఈ లడ్డు ఇలానే ఉంటుంది. మీరు ఒక్కసారి ఈ టిప్స్ పాటించి చేసి చూడండి. మీరు టేస్టీ అయిన నువ్వుల లడ్డు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా నేను చెప్పిన కొలతల్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో లడ్డు. Thank you for watching.